మధు, ఏమైందే? నువ్వు మొన్న సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నావంట.
అవును, చేసుకున్నాను. కొంచెం డిప్రెషన్లో ఉండి సూసైడ్ చేసుకున్నాను.
అందుకనేమో నువ్వు కాలేజీలలో బాగా ఎంజాయ్ చేసేదాన్ని, పార్కులలో, పబ్బులలో, పార్టీలలో బాగా చేసేదాన్ని. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఎటు పోయింది?
అలా ఎంజాయ్మెంట్ చేయడం చేయడం వల్లనేనేమో ఈ గతి పట్టింది నాకు.
అందుకనేమో అప్పులు చేసావు.
అందుకే ఈ సిచ్యువేషన్లో ఉన్నాను ఇప్పుడు, అప్పులు చేయడం వల్ల.
అందరూ కూడా వినాలి, మంచి సాక్ష్యం.
ఏమే ఏమైంది మధు, మొన్న సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నావంట?
అవును, నాకు ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ చాలా ఎక్కువ అయ్యాయి. అప్పుల బాధలు కూడా చాలా ఎక్కువ అయ్యాయి. అందుకే నేను ఆ టెన్షన్, స్ట్రెస్, డిప్రెషన్ తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాల్సి వచ్చింది.
మరి నువ్వు అలా చేస్తే నీ ఫ్యామిలీని ఎవరు పోషిస్తారే?
నేను అదంతా ఆలోచించలేదు.
నేను ఒకటి చెప్తా వింటావా?
చెప్పు.
వచ్చి అయ్యగారితో ప్రేయర్ చేయించుకో, నీ కష్టాలు, బాధలు, అప్పులు అన్నీ తీరిపోతాయి.
అయ్యగారితో ప్రేరా అంటే దేవుని నమ్మమంటున్నావా?
అవును,
దేవుడా? దేవుడి మీద నాకు ఎలాంటి హోప్ లేదు. ఒకవేళ దేవుడే ఉంటే, దేవుడే నిజంగా అన్ని కష్టాలు తీరుస్తాడనే నమ్మకం ఉంటే నాకు అసలు ఈ సిచ్యువేషన్లో ఉండేదాన్నా నేను? ఈ గతి నాకు పట్టేదా అసలు?
మేము నీ ఫ్రెండ్స్ కదా, నేను ఒకటి చెప్తా విను. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అని బైబిల్లో ఉంది. నువ్వు చిన్న విశ్వాసం ఉంచుకొని వచ్చి ప్రేయర్ చేసుకో.
సరే, నమ్మకం ఉంచమని చెప్తున్నావు. నమ్మకం ఉంచితే ఏం చేస్తాడు మీ దేవుడు? నాకు పోయిన జాబ్ తిరిగి వస్తుందా? నాకు పీస్ దొరుకుద్దా? ఏం చేస్తాడు మీ దేవుడు?
ఒకసారి వచ్చి చూడు, నీకు పీస్, జాబ్లు అన్నీ వస్తాయి.
సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి.
మహిమ నామము యేసు నామము, శక్తి నామము, మహిమ నామము యేసు నామము, శక్తి నామము, మహిమ నామము, రోగులకు స్వస్థత ఇచ్చే నామము, రోగులకు స్వస్థత ఇచ్చే నామము. నీకు రోగం ఉంటే నీ స్వాస్థ్య నీ భావమును కాపాడే దేవుడు. ఈ పాట పాడుతున్నప్పుడు పక్షవాయువులు లేచి గంతులేశాడు. ఈరోజు నువ్వు స్వస్థత పడవాలి.
మానవులకు రక్షణ యేసు మార్గము, మానవులకు రక్షణ యేసు మార్గము. శాంతి లేని వారికి శాంతినిచ్చే నామము, శాంతి లేని వారికి శాంతినిచ్చే నామము యేసు నామము, శక్తి నామము, మహిమ నామము, రోగులకు స్వస్థత ఇచ్చే నామము, రోగులకు స్వస్థత ఇచ్చే నామము, శక్తినిచ్చే నామము, జీవమిచ్చే నామము, జీవింపజేసేది యేసు నామము, జీవింపజేసేది యేసు నామము, జీవింపజేసేది యేసు. యేసు నామం. మీ ఆయన కొరకునే భయపడుతున్నావా? యేసయ్య నామము నీతో వచ్చినప్పుడు ఆలో శక్తులు పారిపోతాయి. ఈ సైడ్ చూస్తే జెంట్స్కి శక్తి లేదు. శక్తినిచ్చే నామము, జీవమిచ్చే నామము, శక్తినిచ్చే నామము, జీవమిచ్చే నామము, జీవింపజేసేది యేసు నామము, జీవింపజేసేది యేసు నామము, యేసు నామము, యేసు నామము, శక్తి.
చాలా నిజం, యేసునామంలో శక్తి ఉన్నది. నాకు పీస్, నా జాబ్, నాకు డిప్రెషన్ అంతా పోయి ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంతమంది జనాలను చూసి కూడా నేను చాలా సంతోషంగా ఉన్నాను. యేసునామంలో నిజంగా శక్తి ఉంది.
సరేనే, ఇప్పటి నుంచి దేవుని నమ్ముకో, సాక్షిగా నిలబడు.
యేసయ్య నమ్ముకో.
I want share testimony.
అందరూ లేచి, దయచేసి అందరూ కూడా లేకుండా ఒకసారి నిమిషం. అందరూ లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడండి.